పొలిమేర దాటిన కొత్త జంటకు భయానక రాత్రి. గుంటూరు జిల్లాలోని పెదపడుగురాల క్షేత్రంలో అర్ధరాత్రి సమయంలో జరిగిన కథ ఇది. కొత్తగా పెళ్లైన దంపతులు రామ్, సిరి. వాళ్ల పెళ్ళై పది రోజులు కూడా నిండలేదు. ఇంట్లో పెద్దలు పదే పదే భయంగా హెచ్చరించారు. ఈ పదిహేను రోజులు, ముఖ్యంగా రాత్రి వేళల్లో ఇల్లు దాటి పొలిమేర వైపు అస్సలు వెళ్ళొద్దు. GramaDevata అయిన మా పోలిమేర అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సమయంలో పొలిమేర వద్ద దుష్టశక్తుల సంచారం ఉంటుంది, జాగ్రత్త. కానీ పెద్దల మాటలను పెడచెవిన పెట్టిన రామ్ చల్లగాలి ఆస్వాదించాలని, సిరిని బయటికి తీసుకెళ్లాలని సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇంటి గడప దాటుతూ సిరి గొంతు తగ్గించి వణుకుతున్న స్వరంతో అడిగింది, రామ్, నిజంగా వెళ్తున్నామా? నా గుండె చాలా బలంగా కొట్టుకుంటోంది. ఏదో కీడు జరుగుతోందనిపిస్తోంది. రామ్ నవ్వుతూ ఆమె చెయ్యి పట్టుకుని భరోసా ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఏమీ కాదు సిరి, మనం కొద్ది దూరం వెళ్ళి ఈ చల్లని రాత్రిగాలిని పీల్చి వద్దాం, పద. సిరికి అమ్మమ్మ చెప్పిన భయంకరమైన దెయ్యాల కథలు, పొలిమేర వద్ద ఉండే బ్రహ్మరాక్షసుల గురించి చెప్పిన మాటలు గుర్తొచ్చి గుండె దడదడ అంటూ కొట్టుకుంటోంది. అయినా భర్త చేయి పట్టుకుని భయంగానే ముందుకు నడిచింది. ఇద్దరు ఊరి చివర పొలిమేరను ఆనుకుని ఉన్న పురాతన రేగి చెట్టు దగ్గరికి వచ్చేసరికి రాత్రి గాలి ఒక్కసారిగా దహించుకుపోయేంత చల్లగా మారింది. అప్పటి వరకు వీస్తున్న చల్లటి గాలిలో పరిమళం స్థానంలో భయంకరమైన దుర్గంధభరితమైన కంపు నిండిపోయింది. ఆ వాసన ఎముకలు కొరికేస్తోంది. సిరి భయంతో వణికిపోతూ రామ్ చేతిని మరింత గట్టిగా పట్టుకుంది. రామ్, ఎవరో మనల్ని వెంబడిస్తున్నారు. అలికిడి స్పష్టంగా వినిపిస్తోంది. రామ్ వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. కాని అతని వెన్నులోంచి చల్లటి సెగ ఒకటి పాకి జుట్టు నిక్కబొడుచుకుంది. అకస్మాత్తుగా పొలిమేర వద్ద ఉన్న పురాతన మర్రి చెట్టు వెనుక నుంచి నల్లటి నిలువెత్తు నీడ ఒకటి మెరుపులా కదిలింది. సిరి భయంతో వణికిపోతూ గట్టిగా కేక పెట్టింది. రామ్, అది అది మనిషి కాదు, Brahmarakshasi. ఆ Brahmarakshasi వారికి దగ్గర పడుతున్న తరుణంలో ఆ నిశ్శబ్ద వాతావరణాన్ని చీల్చుకుంటూ చెవులు పగిలేలా ఓ పసిపాప భయంకరమైన నవ్వు వినిపించింది. అది చిరునవ్వు కాదు, పదునైన కత్తులతో పొడిచినంత భయానకమైనది. రామ్ తనలోని శక్తిని కూడదీసుకుని సిరి చేతిని బిగించి పట్టుకుని బిగ్గరగా అరిచాడు. పరిగెత్తు సిరి, ప్రాణాలతో బయటపడాలంటే ఆలయానికి పరిగెత్తు, అమ్మవారిని చేరాలి. ఇద్దరు ప్రాణం అరచేతిలో పట్టుకుని ఊపిరి బిగించి పరుగు లంకించుకున్నారు. సిరి గుండె దరువు దడదడా కొట్టుకుంటోంది. వారి వెనుక ఆ నల్ల నీడ మానవాతీత వేగంతో ఆ భయంకరమైన చిరునవ్వు ధ్వని చేస్తూ వెంబడిస్తోంది. వారి నిశ్వాస ధ్వనులు, ఆ అదృశ్య శక్తి పరుగు తప్ప మరే శబ్దం లేదు. రాత్రిపూట కూడా ఆలయంలోని మట్టి ప్రమిదలు నిశ్శబ్దంగా అద్భుతంగా వెలుగుతున్నాయి. దంపతులు ఇద్దరూ ఊపిరి పీల్చుకోకుండా గుడి తలుపులు నెట్టుకుంటూ లోపలికి ప్రవేశించారు. ఆ నల్ల నీడ సరిగ్గా ఆలయం గడప వరకు వచ్చి అక్కడే రాయిలా నిలిచిపోయింది. లోపలికి రాలేక బయట ఉండిపోవాల్సొచ్చింది. అదే అదే క్షణం ఆలయ గర్భగుడిలో ప్రతిష్ఠించిన పోలిమేల అమ్మవారి విగ్రహం నుంచి తీవ్రమైన బంగారు వర్ణపు దివ్యకాంతి ఒక్కసారిగా ఆలయం మొత్తాన్ని ఆవరించింది. ఆ కాంతి ఆలయం గడప వద్ద నిలబడ్డ ఆ దుష్టశక్తిని తాకగానే "ఉమ్" అన్న భయంకరమైన పలచని కేక వినిపించింది. అది కేక కాదు, మృత్యువు అంచున ఉన్న ఆత్మ చేసిన ఆర్తనాదం. మరుసటి క్షణమే ఆ నల్ల నీడ క్షణాల్లో బూడిదై నేలపై కుప్పగా మారింది. గాలికి ఆ బూడిద కూడా చెల్లాచెదరైపోయింది. ఆలయంలోని గంటలు ఎవరో కొట్టినట్టుగా వాటంతటవే మధురంగా మ్రోగాయి. ఆ మ్రోత భయాన్ని పారద్రోలి మనసుకు శాంతినిచ్చింది. అమ్మవారి విగ్రహం ముందు తేలికపాటి గాలి స్పర్శతో కూడిన స్పష్టమైన శబ్దం వినిపించింది. నా బిడ్డలారా, పొలిమేర దాటి రాత్రివేళల్లో తిరగొద్దని మీ పెద్దల ద్వారా చెప్పింది నేనే. నా మాట మీరినందుకు వచ్చిన ఆపద నుండి మీరు రక్షించబడ్డారు. ఇకపై నా మాట వినండి. నేను మీ గ్రామ రక్షకురాలిని. రామ్, సిరి ఇద్దరూ కాళ్లపై పడిపోయి కన్నీళ్లతో అమ్మవారికి నమస్కరించారు. వారి కళ్లల్లో అప్పటి వరకు ఉన్న భయం పూర్తిగా పోయి అపారమైన భక్తి, కృతజ్ఞత నిండింది. ఉదయం ఐభయంకరమైన సంఘటన గ్రామమంతా పాకిపోయింది. ఎవరి నోట విన్నా ఇదే చర్చ. అందరూ చేతులు జోడించి చెప్పుకున్నారు, పొలిమేర అమ్మవారు నిజంగానే స్వయంగా వచ్చి కొత్త జంటను ఆ Brahmarakshasi బారి నుండి రక్షించింది. అందుకే ఈ గ్రామానికి Polimera Ammavari Kshetram అనే పేరు వచ్చింది. అమ్మవారు మనందరినీ కాపాడుతుంది. పెద్దల మాట, దైవం మాట మనకు రక్షా కవచం లాంటిది. వాటిని విస్మరిస్తే ఆపదలు తప్పవు. ధైర్యం మంచిదే, కానీ దుస్సాహసం ఎప్పుడూ ప్రాణాంతకమే.
ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి. కొత్త వీడియోలు మొదట మీరు చూడటానికి బెల్ని కూడా కొట్టండి.